ఇంకా పారిజాతం అయితే ఇగో సుమిత్రే తాళి తీసింది అని చెప్పడంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారండి. షాక్ అయిపోయి ఎవ్వరూ నమ్మరనమాట. ఏంటి పిన్ని నువ్వు ఇలాంటి అబద్ధాలు ఆడుతున్నావు, ఇంకొకసారి ఇలా మా వదిన అన్నావంటే ఒప్పుకోను అంటే, అయ్యో నాకేం కర్మ మీ వదిన మీద అబద్ధం చెప్పడానికి, ఒరే కార్తీక్ నువ్వు చెప్పురా నిజము అని చెప్పేసి పారిజాతం అయితే కార్తీక్ని అయితే అంటుంది. ఇంకా అంత లోపలికి కార్తీక్ చెప్పే లోపలికి ఎవరో ఎందుకు చెప్పడం నేనే చెప్తాను అని చెప్పేసి సుమిత్ర ముందుకొచ్చి అవును నేనే తాళిబొట్టునైతే తీశాను, పెళ్ళి ఆపడానికి నేనే ట్రై చేశాను అని చెప్పేటప్పటికి అక్కడ ఉండే వాళ్ళంతా ఆశ్చర్యంగా చూస్తారు. దాసు కూడా నమ్మడనమాట. మా వదిన దేవత లాంటి మా వదిన ఈ పని చేసిందంటే నేను నమ్మను, నిజం చెప్పు వదిన అని చెప్పేసేసి ఒక పక్క కార్తీక్ వాళ్ళ అమ్మ అంటుంది. దీప అయితే అస్సలు నమ్మదనమాట. లేదు నేనే చేశాను, నీ పెళ్ళి చేయడం నాకు ఇష్టం లేదు, ఈ పెళ్ళి ఆగిపోవడానికి నేనే తాళిబొట్టు దా తీసేశాను, దొంగతనం చేశాను అని చెప్పి సుమిత్రే ఒప్పుకుంటుంది. ఎప్పటికీ నేను దీపనైతే క్షమించను, దీప నా శత్రువు, దాన్ని పెళ్లి చేయాలని నేను ఎలా అనుకుంటాను అని చెప్పేసి అనడంతో ఒక్కసారిగా అందరూ చాలా ఫీల్ అవుతారండి. మరి నిజమే కదా, కానీ సుమిత్రకు తెలియదు కదా తన కూతురు దీప అని.